నంద్యాల పట్టణంలో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీగా వర్షాలు పడుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా పాత ఇళ్లు, మట్టి మిద్దెలు కూలడానికి, పడిపోవడానికి అవకాశం ఉన్నందున మరియు అందువల్ల ఏమైనా జరగడానికి అవకాశం ఉన్నందున ఇలాంటి ఇళ్లలో నివసిస్తున్న ప్రజలు దయచేసి అక్కడ ఖాళీ చేసి మీకు దగ్గరలోని సురక్షితమైన ప్రదేశంలో ఇళ్లలో ఉండాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఇళ్ల దగ్గర కానీ పొలాల దగ్గర కానీ తడి చేతులతో లేక తడి బట్టలతో కరెంట్ ఆన్ చేయడం ప్రమాదకరం. అలాగే ఎక్కడైనా వంకలు, వాగులు దాటేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుని ప్రమాదాలు బారిన పడకుండా ఉండాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, ఈ మధ్య ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల దృష్ట్యా నంద్యాల వన్ టౌన్ పరిధిలోని హరిజనపేట, బయటపేట, నడిగడ్డ, ఆ, తర్వాత ఇతర ప్రాంతాల ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ పాత ఇండ్లు, మట్టి మిద్దెలు ఈ వర్షాల వల్ల కూల కూలే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాళ్ళు ముందే ఆ ఇల్లు ఖాళీ చేసి పక్కన ఉన్నటువంటి సురక్షితమైన ఇళ్లలో షిఫ్ట్ కావాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ పొలాల దగ్గర, తర్వాత ఈ పాత ఇళ్లలో ఈ ఎలక్ట్రిక్ షాక్స్ ఆ, జరిగే ప్రమాదం ఉంది కాబట్టి పొడి చేతులు పొడి తడి చేతులతో వైర్లను ముట్టుకోవడం కానీ, లేకుంటే పాత వైర్లను యూజ్ చేసి ఆ, ఇంటికి కరెంట్ లాక్కోవడము, అట్లాంటి పనులు చేసి ఎలక్ట్రిక్ షాక్ గురిగా ఉందని చెప్పేసి ఆ, పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.